Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe అందరి ఫేవరెట్ చేపల పులుసు. చాలామంది చేపల పులుసు చేసినప్పుడు నీచు వాసన వస్తుంది, ముక్క ఇరిగిపోతుంది అని అంటారు. కానీ నేను చూపించే రెసిపీ ఫాలో అవుతూ మీరు చేపల పులుసు చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీగా కూడా ప్రిపేర్ చేయొచ్చు. ఇప్పుడు మనం చేపల పులుసు ప్రాసెస్ చూద్దాం. చేప పులుసు కోసం 1 కేజీ శీలావతి చేప ముక్కలను తీసుకున్నాను. వీటిని 2 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకుని ఉప్పు పసుపు వేసి ఇంకొకసారి వాష్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు వీటికి ఉప్పు కారం అప్లై చేద్దాము. 1 టేబుల్ స్పూన్ కారం, half table spoon salt, half table spoon పసుపు, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసిన దాన్ని చేప ముక్కలకి నీట్గా అప్లై చేయాలి. బోత్ సైడ్స్ చేప ముక్కల్ని జాగ్రత్తగా అప్లై చేయాలండి. వాటికి లేకపోతే ముళ్ళులు ఉంటాయి కదా, గుచ్చుకునే ఛాన్స్ ఉంటుంది. ఫిష్ పీస్ ఎప్పుడు మీడియంగానే కట్ చేయాలి. అప్పుడే చేపలోకి ఉప్పు కారం పులుపు అనేది పీల్చి పులుసులో చేప ముక్క చాలా టేస్టీగా రెడీ అవుతుంది. ఇలా మొత్తం అప్లై చేసిన దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చేపల పులుసు కోసం onion paste, tomato puree ready చేసుకుందాము. మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కల కింద కట్ చేసి మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుందాము కోర్స్గా. టమాటాని కూడా చిన్న ముక్కల కింద కట్ చేసి ప్యూరీ కింద రెడీ చేసుకుందాము. ఈ విధంగా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టుకుందాము. నేను చేపల పులుసు కోసం 50 గ్రామ్స్ చింతపండు తీసుకుని నానబెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి 6 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్ పేస్ట్ని ఇందులోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. అప్పుడే ఆనియన్ పేస్ట్ మాడకుండా ఉంటుంది. ఇందులోకి half table spoon salt, half table spoon పసుపు వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నేను సాల్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ ఎందుకు వేసానంటే ఆల్రెడీ మనం చేప ముక్కలకు పట్టించాం కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది. పచ్చిమిర్చి చిన్నగా ఘాట్లు పెట్టి మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఎక్కువగా వేసుకుంటేనే చేపల పులుసు టేస్టీగా ఉంటుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్కి ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరీని కూడా ఇందులోకి వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక అడుగుపట్టి ఛాన్స్ ఉంటుందండి, మీరు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది చేపల పులుసు. ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్, వేయించిన జీలకర్ర పొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇందులోకి 2 టేబుల్ స్పూన్ కారం, 1 table spoon Kashmiri red chilli powder వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కారం అనేది ఎక్కువగా వేసుకుంటేనే చేపల పులుసు టేస్టీగా ఉంటుంది. ఇందులోకి ఒక కప్పు వాటర్ పోసుకుని ఒక 3 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసుని ఇందులోకి వేసుకోవాలి. ఒక 2 మినిట్స్కి చింతపండు పులుసు అనేది రోలింగ్ బాయిలింగ్ అవుతుందండి. ఇందులోకి ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత మనం ఉప్పు కారం పట్టించిన చేప ముక్కల్ని ఇందులోకి వేసుకుందాము. చేప ముక్కలు అనేది జాగ్రత్తగా వేయాలండి. అందుకే వెడల్పుగా ఉన్న దాంట్లోకి చేపల పులుసు చేసుకోవాలి. అప్పుడే ముక్క అనేది విరగకుండా ఉంటుంది. మీరు చిన్నగా ఉన్న దాంట్లోకి చేస్తే చేప ముక్క అనేది విరిగిపోతుంది. చేప ముక్క వేసాక వెంటనే గరిటె పెట్టి వెంటనే బాగా కలపకూడదు. ఇలా ఒక్కసారి సర్దుకోవాలి. ఇలా ఒక్కసారి ఒక 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత పుదీనా వేసుకోవాలి ఈ స్టేజ్లో. అప్పుడే పుదీనా ఫ్లేవర్ బాగా పడుతుంది చేపల పులుసుకి. మూత పెట్టి ఒక 7 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే చేపల పులుసు రెడీ అయిపోతుంది. 7 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇలా రెడీ అయిన దాంట్లోకి కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవడమే. ఇప్పుడు మూత పెట్టి ఒక 1 అవర్ అలా ఉంచేద్దాము. అప్పుడే చేప ముక్కకి పులుపు బాగా పట్టి చాలా బాగుంటుంది. 1 అవర్ తర్వాత చూసారా మన చేపల పులుసు ఎంత టేస్టీగా రెడీ అయిందో. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా చేపల పులుసు రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.